Hello, welcome to my YouTube channel Itlu Mee Manasa. ఈరోజు మనము మినప సున్నుండలు తయారు చేసుకునే విధానం చూద్దామండి. దానికి కావలసిన పదార్థాలు: తరిగిన బెల్లం అండి, మినపప్పు, ఇది గుల్లపప్పు, నెయ్యి. మనకు ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మళ్ళీ హెల్తీ ఫుడ్ కూడా. అది చిన్న పిల్లలకైనా సరే పెద్దవాళ్ళకైనా సరే సరే చాలా హెల్తీ ఫుడ్. ఇంకెందుకు ఆలస్యం, తయారు చేసుకుందామా?
ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకుందాం. కడాయి కొంచెం వేడయ్యాక ఇందులో మనం ఈ పప్పుతో
మనం పప్పు దేనితో కొలత తీసుకుంటే బెల్లం కూడా అది దాంతోనే కొలత తీసుకోవాలండి. ఇప్పుడు నేను గ్లాస్ పప్పు తీసుకున్నాను. మనం బెల్లం కూడా తురిమిన బెల్లం గ్లాస్ తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని వేసుకొని వేపుకుందాం. ఇది సన్నని మంట మీద దోరగా వేంపాలండి. మనం ఎక్కువ పెట్టినామనుకో పప్పు మాడిపోతే కానీ టేస్ట్ ఉండదు. కాబట్టి మనం చాలా స్లోలో పెట్టి దీన్ని ఒక పది ట్వంటీ మినిట్స్ కనీసం మినిమం మనం వేంపాలి దీన్ని, పప్పుని. ఇది బ్రౌన్ కలర్ రావాలండి. మధ్య మధ్యలో మనం పప్పును వేపుతూ ఉండాలండి. మొత్తం సిమ్లో పెట్టాలి స్టవ్, హైలో మాత్రం పెట్టొద్దు. పప్పు వేగుతుంటేనే మంచి వాసన వస్తుందండి. చూడండి, కలర్ కూడా మారిపోయింది. ఈ కలర్ వచ్చేదాకా మనం వేపుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసేసి ఒక ప్లేట్లో వేసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో రెండు స్పూన్లు లేకపోతే మూడు స్పూన్లు రైస్ వేపుకోవాలండి. పప్పుతోనే వేపుకోవచ్చు కదా అనుకుంటారు, కాకపోతే పప్పుతోనే దీన్ని వేపుకుంటే ఇది సరిగ్గా వేగదండి. అందుకని పప్పు వేపిన తర్వాత అదే కడాయిలో ఇది వేపుకోవాలి. మూడు స్పూన్ల రైస్. ఇది కూడా మంచిగా వేగనివ్వాలి. చూడండి, బియ్యం కూడా బ్రౌన్ కలర్ వచ్చేసినాయి. ఇప్పుడు దీన్ని ఇదే పప్పులో వేసుకుందాం.
ఇదే కడాయిలో నెయ్యి కూడా వేడి చేద్దామండి. వేడి చేసి చల్లార్చాలి వీటిని.
పప్పు వేగిందో లేదో మనం నోట్లో వేసుకొని టెస్ట్ చేసినా చేసుకోవచ్చు అండి. ఇది బ్రౌన్ కలర్ వచ్చింది కాబట్టి కంపల్సరీ మనము ఇది వేగినట్టే. మనకు అంత అనుమానం ఉంటే నోట్లో వేసుకొని మనం టెస్ట్ చేసుకోవచ్చు.
నెయ్యి వేడైంది కదండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పప్పును మనం మిక్సీకి పట్టుకుందాం. పప్పు చల్లారింది కదండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం.
ఇప్పుడు ఇదే పప్పులో మనము నాలుగైదు ఇలాచి వేసుకుందామండి. వేసుకొని దీన్ని ఇప్పుడు మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు పప్పు మరీ మెత్తగా పౌడర్లా కాకుండా ఇలా కొంచెం బరకగా ఉండేటట్టు చూసుకోవాలండి. చూడండి, ఇలా అంటే కొంచెం మనకు రఫ్ అవ్వాలి. అలా అయితే మనకు పంటికి అంటుకోకుండా లడ్డు చాలా తింటూనే మనకు టేస్టీగా అనిపిస్తుంది. అదే మెత్తగా ఉంటే మనకు పంటికి అంటుకుంటుంది. దీన్ని ఇప్పుడు ఈ ప్లేట్లో వేసుకుందాము. ఇప్పుడు అదే గ్లాస్తో బెల్లం కూడా ఉంది కదండి, దీన్ని మనం దీన్ని కూడా మనం మిక్సీకి వేసుకుందాం. పప్పులో వేస్తే పప్పులో వేసుకోవచ్చు, కానీ పప్పులో మనకి ఇది పప్పు మనకు మెత్తగా రాదండి. బెల్లం వల్ల అది కొంచెం పప్పు పప్పే ఉంటుంది. అదే ఫస్ట్ మనం పప్పు పట్టేసుకుని తర్వాత బెల్లం పట్టుకోవాలి. ఇదే పప్పులో మనం మిక్సీ పట్టుకున్న బెల్లం ఉంది కదండి, ఈ బెల్లం వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం వేసుకొని పప్పులో ఇలా మొత్తం మంచిగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. మనం ఈ విధంగా పిండిని కలుపుకోవాలండి. ఉండలు లేకుండా మంచిగా ఇలా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఈ సున్నుండలు చేసుకోవాలంటే నెయ్యి కోసం చాలామంది భయపడి చేసుకోరండి. ఎందుకంటే ఎక్కువ నెయ్యి వాడితే కూడా మనకి హెల్తీ మంచిది కాదని భయపడతారు చేసుకోవడానికి. కాకపోతే ఈ విధంగా మనము నెయ్యి వేసుకుంటే మాత్రం నెయ్యి చాలా తక్కువ పడుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా స్పూన్తో మనం నెయ్యి వేసుకోవాలి. కొంచెం కొంచెం పిండి తీసుకొని ఇలా తీసుకొని ఇలా మనము ముద్ద కట్టే వరకు ఇలా చూసుకోవాలి మనము. ఇలా నెయ్యి వేసుకొని కలుపుకొని మనం ముద్ద చేసుకోవాలి. దీన్ని మనకు సరిపోయేంత అండి, మనం ఎంత లడ్డు ఇష్టపడతామో అంత మనం ఇలా లడ్డులాగా చేసుకోవాలి. చూడండి, ఈ సైజు చేసుకుని సరిపోతుంది. పిండి మొత్తం అయిపోయే వరకు మనం ఇలానే లడ్డూలు చేసుకోవాలండి. ఎంతో రుచికరమైన సున్నుండలు రెడీ అయిపోయినాయండి. చూడండి, చూడగానే తినాలి అనిపిస్తుంది కదా. మీరు కూడా తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.